నా తండ్రి వారు చెప్పుచుండగా నా తండ్రి మా హృదయములలో నా తండ్రి అయా నాటబడి నాయన ఫలించు వారు గుంటాని సహాయమును దయచేయి నాయన. మంచి నేలలో ఏ రీతిగా విత్తనములు పడి ఫలించినవో నా తండ్రి అట్టి రీతిగా ఫలించే కృపను దయచేయి నాయన. అయా వారి వాక్యముని విత్తనములు విత్తుచుండగా నాయన అయా వినగలిగే చెవులను గ్రహించుకునే హృదయమును మాకు అందరికీ నాకును మాకును అందరికీ దయచేయండి అయ్యా ప్రభు అని స్తోత్రములు అయ్యా. అయ్యా ప్రయాణం చేస్తున్న వారికి కూడా తోడుగుండండి నా తండ్రి ప్రభువ. దేవా వారి ప్రయాణాల్లో మార్గాల్లో కూడా మీరు తోడుగుండండి అయ్యా. ఇదిగో నా తండ్రి గడిచిన వారంలో నాయన నా బంధువులలో ఒకరు నాయన కరెంటు పని చేయుచుండగా నాయన మరణించిన బిడ్డున్నాడు నా తండ్రి ప్రభువ. ఆ బిడ్డను కూడా మీరు జ్ఞాపకం చేసుకో, ఆ కుటుంబాన్ని జ్ఞాపకం చేసుకోండి అయ్యా ప్రభువ. ఆ కుటుంబానికి సహాయమును దయచే, ఆదరణ దయచేయి నాయన ప్రభువ. అయ్యా కరెంటు పని చేస్తున్న వారికి తోడుగుండు నాయన. అయ్యా వారిని మీ స్వాధీనంలో ఉంచుకోండి, జ్ఞానముతో నడుచుకునే వారి గుంటా సహాయమును దయచేయి నాయన ప్రభువా. దేవానికే స్తుతులు నాయన. ప్రతి ఒక్కరిని స్వాధీనంలో ఉంచుకోయ్యా, వారిపై నాయన నీ కనుదృష్టి ఉంచు నా తండ్రి ప్రభువా. అయ్యా నీ కనుదృష్టి లోకమంతటా సంచారం చేసుకోగలిగేది నాయన ప్రభువా, చేయగలిగేది నీ దృష్టి నా తండ్రి ప్రభువా. నీ స్తోత్రాలయ్యా. అయ్యా నీ కనుదృష్టి ప్రతి ఒక్కరిపై ఉంచి నీ రెక్కల కింద భద్రపరచు నాయన. ఏ దుష్టుడికి ఏ శోధకుడికి నాయన చోటు లేకుండా నీ కాపుదల దయచేయి నాయన. అపవాది వేయుచున్న అగ్నిబాణములను మీరే అడ్డుకోండి నా తండ్రి నాయన. ప్రతి కుటుంబంలో నాయన సమాధానం లేని కుటుంబంలో నా తండ్రి సమాధానమును నెమ్మదిను దయచేయి. తల్లి కుమారులు, తండ్రి కుమారులకు, భార్యాభర్తలకు నాయన ప్రభువా నాయన నీకే స్తుతులు. అత్త కోడళ్ళకు నాయన ప్రతి ఒక్కరికి సమాధానమును నెమ్మదిని దయచేయి. ఒకరికొకరు లోబడి జీవించే కృపను దయచేయి నాయన. నాయన నీకే స్తోత్రములు స్తుతులయ్యా. అయ్యా నాయన ఈ మధ్యాహ్నకాల సమయంలో నా తండ్రి మా కుటుంబాలను కూడా జ్ఞాపకం చేసుకో, నా బంధువులు రక్త సంబంధికులను కూడా జ్ఞాపకం చేసుకోయా. వారి విగ్రహారాధికులు నా తండ్రి ప్రభువా. అయ్యా ఈ లోక దేవతలు గుడితనాన్ని కలగజేస్తాయి నాయన ప్రభువా. ఈ లోక దేవతలు గుడితనం నుంచి విడిపించు నాయన. జీవం కలిగిన దేవుడవు, జీవాధిపతి దేవుడవు నీవే నాయన. నీ తట్టు చూసే నేత్రములు వారికి దయచేయి నాయన. నిన్ను మాత్రమే సేవించి నిన్ను మాత్రం పూజించి నిన్ను మాత్రం కొనియాడే కృపను వారికి దయచేయి నాయన. నా కుటుంబాన్ని కూడా జ్ఞాపకం చేసుకోయా అయ్యా. నీ సన్నిధిలో నా కుటుంబం కనబడాలని నా ఆశ నా తండ్రి ప్రభువా. ఆశపడిన ప్రాణాన్ని తృప్తిపరచు నాయన ప్రభువా. అయ్యా లోకంలో తప్పిపోకుండా నాయన ప్రభువా నీ అందు భయభక్తులు కలిగి నాయన ప్రభువా జీవించే కృపను దయచేయి. నిత్యమైన నిబంధన చేసేది నన్ను వాగ్దానం చేశావయ్యా. అయ్యా నా ఎడల వారి భయభక్తులు కలిగిస్తానని వాగ్దానం చేశావు నా తండ్రి. వాగ్దానం చేసిన దేవుడు నమ్మదగిన దేవుడు నాయన. ఆ వాగ్దానములు మా జీవితంలో నెరవేర్చండి అయ్యా ప్రభువా. నీ స్తోత్రాలయ్యా. అయ్యా మా ఆత్మలకు రక్షణ దయచేయమని నా తండ్రి ప్రభువా.
అయ్యా ఈ చిన్ని కొద్ది ప్రార్థన ఆలకించు నాయన. నా ప్రార్థనలో తప్పిదములు లోపములు ఉన్న ఎడల దయతో క్షమించు నాయన. మేము అడిగిన దురుద్దేశముగా అడిగిన ఎడల దయతో క్షమించు నాయన. మా సుఖభోగముల నిమిత్తం అడిగిన ఎడల మమ్మల్ని దయతో క్షమించు నాయన. ప్రభువా, ఈ దీర్ఘాలు ప్రార్థన, ఈ పా ప్రార్థన ఆలకించి నీ పాద సన్నిధి చేర్చుకుని ఆయన. నా ప్రార్థనలో తప్పిదములుంటే క్షమించమని నజరేయుడైన యేసుక్రీస్తు నామంలో అడిగి వేడుకుంటున్నాను పరమ తండ్రి, ఆమేన్.
ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధమైన మా తండ్రి, సమయంలో ప్రభువాని దాసుని మాట్లాడబోచుండగా మీరు నా సహాయం ఉండి ఇక్కడ వచ్చిన బిడ్డలందరూ కూడా ప్రభా కావాల్సిన వర్తమానం మీరు నా ద్వారా అందించమని అతి త్వరగా రానయ్యన్న యేసు నామమున వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. యెషయా రాసిన గ్రంథము యాభై మూడో అధ్యాయము ఐదవ వచనం. మన అతిక్రమముల బట్టి అతడు గాయపరచబడెను, మన దోషముల బట్టి నలగగొట్టబడెను, సమాధానార్థమైన శిక్ష అతని మీద పడించాలి. మన అతిక్రమముల బట్టి అతడు గాయపరచబడెను. ఈరోజు గాయాల దగ్గర నుంచే దేవుని యొక్క పని, గాయాల దగ్గర నుంచి దేవుని యొక్క పని ప్రారంభమవుతుంది. ఆయన గాయపరచబడ్డాడు. అక్కడ ఒక పని జరుగుతుంది. ఏమిటా పని? మన అతిక్రమములను బట్టి ఆయన గాయపరచబడ్డాడు. అంటే ఈ గాయము ఆ అతిక్రమమును కొట్టివేయడానికి ఈ నూతన సంవత్సరము దేవుడు గాయాల మధ్యలోంచి దేవుడు నీ పనిని ప్రారంభించునుగాక. హల్లెలూయా. ఎందుకంటే మన జీవితంలో ఒక గతం ఉంది. అది చేదైన గతం, అది జీర్ణించుకోలేని గతం, అది అవమానాల గుండా నడిచిన గతం, కన్నీళ్ళు గుండా నడిచిన గతం. కానీ మనము మన గతాన్ని మార్చలేము అన్న విషయం మనం తెలుసుకోవాలి. కానీ మన వర్తమానము, మన వర్తమానాన్ని ఈరోజు ఏ స్థితిలో ఉన్నావో ఈ స్థితిలోనే నీవు గనక ఒక చక్కటి నిర్ణయాన్ని గనక తీసుకుని ప్రారంభించినట్లయితే నీ గతాన్ని నువ్వు మార్చలేకపోవచ్చు, కానీ నీ భవిష్యత్తును చక్కగా నువ్వు ముగించవచ్చు. దేవుని నామానికి మహిమ కలుగును గాక.
మన కుటుంబాల్లో కొన్నిసార్లు ఏముంటుందంటే ఆనందం ఉంటుంది, కొన్నిసార్లు అపార్థాలు ఉంటాయి, నిర్లక్ష్యాలు ఉంటాయి, మాటల గాయాలుంటాయి, విడిపోవడాలు ఉంటాయి, అనారోగ్యాలు ఉంటాయి, నష్టాలుంటాయి, కన్నీళ్ళు ఉంటాయి. ఒక పక్క సంతోషమే, ఇంకొక కోణంలో ఈ అనుభవాలన్నీ కూడా కనబడుచు ఉంటాయి. దేవుడు ఏమంటున్నాడంటే, గతమునైతే మనం మార్చలేము, కానీ దేవునితో గనక కలిసి మనమందరము నడవగలిగితే మన భవిష్యత్తును చక్కగా ముగించగలము అని దేవుడు చెబుతున్నవాడుగా ఉన్నాడు. కుటుంబంలో గత గాయాలు అనేవి ఉన్నాయి. గతం తాలూకు గాయాలు మానకపోయినా కూడా భవిష్యత్ కాలం అనేది దేవునికి ఏమిస్తాడంటే స్వస్థత అనేది ఇస్తాడు. ఒక ఇల్లు ఉంది, మరి పూర్వ కట్టడం, అది వారసత్వంగా పంపకాల్లో భాగంగా ఆ ఇల్లు వారికి వచ్చింది. కానీ సరైన పునాది బలంగా లేకపోవడం వలన ఎన్నో కాలాలను తట్టుకుందేమో ఆ గోడ నెరగొట్టింది. చూచిన వారందరికీ అనిపిస్తూ ఉంది, ఇక ఇంటి పని అయిపోయింది. అందరూ ఆ ఇంటికి వచ్చిన నెర గురించే మాట్లాడుతున్నారు. అప్పుడు ఆ ఇంటి యజమాని ఏం చేశాడు అంటే ఒక మంచి పెయింటర్ని పిలిపించాడు. ఇదిగో ప్రతి ఒక్కరూ ఈ ఇంటి గోడకున్న నెరనే చూస్తున్నారు. ఆ మాటలు మా ఇంట్లో ఏం చేస్తున్నాయి అంటే వెనకలాగుతున్నాయి. ఆ మాటలు మమ్మల్ని నిరాశలో కూర్చోబెడుతున్నాయి. ఆ మాటలు మమ్మల్ని అడుగు ముందుకు వెళ్ళనీయకుండా చేస్తున్నాయి. ఇక ఆ మాటలు అనేవి ఇక గోడను చూస్తే రాకూడదు, ఏం చేస్తావో నాకు తెలియదు అని ఆ చిత్రకారుడిని పిలిపించి మాట్లాడినప్పుడు ఆ చిత్రకారుడు ఏం చేశాడంటే దాని మీద ఒక అందమైన రూపాన్ని, ఆ గోడ మీద చక్కటి రూపాన్ని చిత్రించిన వాడుగా ఉన్నాడు. నెర అలాగే ఉంది, కానీ అది ఆ రూపంలో కలిసిపోయింది. ఆ నెర, ఆ గోడ కట్టిన నెర. గోడ మారిందా? మారలా. ఆ గోడకు వచ్చిన నెర మారిందా? మారలా. చూచే కోణం మారింది. ఎప్పుడైతే చూచే దృష్టి మారుతుందో మన ఆలోచన మారుతుంది. మన దృష్టి మారితే చాలు మన యొక్క ఆలోచన ఆటోమేటిక్గా మారుతుంది. ఆలోచన మారితే చాలు ఆటోమేటిక్గా మాటలు మారుతాయి. నీ మాటలు జీవ మరణములో యొక్క వశములో ఉన్నాయి.
నీ నాలుక జీవ మరణముల వశము. కొంతమంది అమ్మ నువ్వు మాట్లాడబాకమ్మా తల్లో, నీకు దండం పెడతానమ్మో, ఆ నోటితో మాట్లాడబాకమ్మా అంటారు. ఆమంటే ఏదన్నా జరిగిద్దని భయం. జీవ మరణముల వశం నాలుక. నెర అలాగే ఉంది, కానీ అందమైన రూపం ఏం చేస్తుందంటే ఆ నెర గురించి మాట్లాడనీయడంలా ఆ అందమైన రూపం గురించి, ఇప్పుడు క్షేమకరమైన మాటల గురించి మాట్లాడేలా చేసింది. దృష్టి మారితే ఆలోచన మారుతుంది, ఆలోచన మారితే మాట మారుతుంది. అందుకే మనం మన గతాన్ని మార్చలేము, కానీ ఎక్కడి నుంచే మనం ప్రారంభించినట్లయితే మనం మన భవిష్యత్తును చక్కగా ముగించగలుగుతాం. హల్లెలూయా. గాయాల మధ్యలోంచి దేవుడు నీ పక్షంగా పనిచేయాలని ఆశపడుతున్నాడు. దేవుడు విరిగిన హృదయాలను స్వస్థపరిచే దేవుడు.